శృంగారంలో పురుషులకు భావప్రాప్తి కలగడం పెద్ద విషయం ఏమీ కాదు. చాలామంది మగవారు నిమిషం కూడా నిలబడలేని వారనడం అతిశయోక్తి కాదు. మహిళలతో పోల్చుకుంటే మగవారిని సంతృప్తి పెట్టడం లేదా వారు సంతృప్తి చెందడం చాలా ఈజీ. పురుషుల వీర్యం త్వరగా పడిపోకుండా వీలైనంత ఎక్కువసేపు ఫోర్ ప్లే చేయగలుగుతారో దానినే స్టామినా అంటారు. అదేవిధంగా త్వరగా వీర్యం అవుట్ అయిపోకుండా ఎక్కువసేపు శృంగార సుఖం అనుభవిస్తారో వారు సంతృప్తి చెందుతారు. అయితే పురుషుల స్టామినా మహిళలను సంతృప్తి పరచడానికి సరిపోతుందా? అసలు సంతృప్తి పరచగలరా అంటే కాదు, లేదు అనే చెప్పాలి. మహిళలు భావప్రాప్తి పొందడానికి కొన్ని నిమిషాలు సరిపోకపోవచ్చు. అలా అని మగవాడు తన వీర్యాన్ని స్ఖలించకుండా ఎక్కువ సమయం కేటాయించడం అందరి వల్ల అయ్యే పని కాదు. అయితే ఈ సమస్యకు పరిష్కారంగా ఏం చేయాలి? చాలా తక్కువ సమయంలో మహిళలను సంతృప్తి చెందాలంటే ఓ పరిష్కారం ఉందంటున్నారు కెనడా సెక్సాలజిస్టులు. ఈ విషయం చాలా ఈజీ అని చెప్పలేం. కానీ మహిళలు పురుషుడితో సమానంగా సంతృప్తి దశకు చేరుకోవాలంటే ఫోర్ ప్లే సమయాన్ని పెంచాలని శృంగార నిపుణులు సూచిస్తున్నారు. ఫోర్ ప్లే ఎంత ఘాటుగా, మత్తుగా, ఎంత ఎక్కువగా ఉంటే స్త్రీ భావప్రాప్తికి అంత దగ్గరగా చేరుకుంటుందట. కాబట్టి ఫోర్ ప్లే టెక్నిక్స్ మీద, ఫోర్ ప్లేని ఎక్కువ సమయం కొనసాగించడం మీద మగవాళ్లకు అవగాహన పెంచుకోవాలి. ఫోర్ ప్లేలోనే స్త్రీకి భావప్రాప్తి కలిగించేయాలి. ఆ తర్వాత క్లైమాక్స్లో అంగప్రవేశం చేయాలని సెక్సాలజిస్టులు సూచిస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.